గత ప్రభుత్వం గల్ఫ్ కార్మికులకు ఏమంటారంటే ప్రామిస్డ్ మూన్, ఇది చేస్తాం అది చేస్తామని ఐదు వందల కోట్లతోటి మీకు గల్ఫ్ బోర్డు పెట్టేసి మీ సంక్షేమానికి ఎన్నో చేస్తామని వాగ్దానాలు చేసి కోవిడ్ టైంలో చనిపోతున్న మన గల్ఫ్ కార్మికులు రిటర్న్ వద్దాం అనుకున్నా కానీ వాళ్ళకు ఫ్లైట్ ల్యాండింగ్ కూడా పర్మిషన్స్ ఇవ్వని గత ప్రభుత్వం ఈరోజు మొన్న ప్రశాంత్ రెడ్డి గారు మీకు అంతా తెలిసిందే, మనం ప్రెస్ మీట్ పెట్టాము, క్లియర్గా చెప్పాము ఏమని, వారి ప్రభుత్వంలో పది సంవత్సరాలు గల్ఫ్ కార్మికుల ఊసెత్తకుండా మాట్లాడకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేయడానికి కృత నిశ్చయంతో ఉన్నది. నూట అరవై ఐదు మంది గల్ఫ్ కార్మికుల ఫ్యామిలీస్కు ఎవరైతే చనిపోయారో గల్ఫ్ దేశాల్లో వాళ్లకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వటం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారు ఉన్న ఊర్లోనే ఇద్దరికి అటువంటి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ముట్టింది. నిజామాబాదు కంబైన్డ్ జిల్లాలో యాభై ఐదు కుటుంబాలకు ఇటువంటి అదే మన ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అని అంటే గత ప్రభుత్వం చెయ్యలేక ప్రామిసులు చేసి వాళ్ళని మోసం చేసి ఇప్పుడు ఏంటనంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు తడుముకుంటున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మంచి పనులు చేస్తుంది కాబట్టి ఓర్వలేక ఏదో బురద జల్లటం మొదలుపెట్టి బ్లేమ్ చేయటం ఉన్నది, అది మంచిది కాదని ఈ ఫిల్మ్ ద్వారా యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అందుకనే మీ ద్వారా ఈ ఈరోజు ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దాని గురించి ఇంకా కొన్ని విషయాలు మన మంద భీమరెడ్డి గారు, మన ఆయన నేను చైర్మన్గా, ఆయన వైస్ చైర్మన్గా ఏది గల్ఫ్ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ నేను చైర్మన్, వారు వైస్ చైర్మన్ గురించి గల్ఫ్ కార్మికుల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం ఎందుకు జరుగుతుందంటే విదేశాలకు పోయి పాపం ఆ ఎడారిలో అంటే ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్న టెంపరేచర్ కూడా పనిచేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీస్ దూరంగా ఉండి మన దేశానికి ఫారిన్ ఎక్స్చేంజ్ పంపిస్తున్నారు. మనం ప్రభుత్వాలు ఉపయోగించుకుంటున్నాయి, కానీ వాళ్ళ గల్ఫ్ కార్మికుల కష్టాలు మాత్రం పట్టించుకోని పరిస్థితిలో లేదు. ఫస్ట్ టైము మన ఇండియాలో తెలంగాణ రాష్ట్రమే ఇటువంటి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా పేమెంట్ ఇవ్వటం, ప్రవాస ప్రజావాణి అనేది మన ప్రజావాణిలో ఓపెన్ చేసిన ఒక స్పెషల్ డెస్క్ల ద్వారా వాళ్ళ కష్టాలను తెలుసుకొని ఎంబసీలకు పంపించి ఎంబసీలతో మాట్లాడి మన ప్రభుత్వం జిఏడి ద్వారా ఇవన్నీ సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదే కాకుండా వాళ్ళ పిల్లలకు గురుకులాల స్కూళ్ళలో ప్రత్యేకంగా ఒక ప్రిఫరెన్షియల్ అడ్మిషన్స్ అని ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అక్కడ ఉన్న జైళ్ళలో ఉన్న వాళ్ళకి, తర్వాత హాస్పిటల్లో ఉన్న వారికి కూడా మన ప్రభుత్వం ద్వారా ఎంతో సాయం చేయటమే కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత ఆ mortal remains, dead bodies receive చేసుకోవటం, వాళ్ళ ఫ్యామిలీస్ పంపించడం, వేరియస్ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి విషయాలలో మంద భీమరెడ్డి గారు గవర్నమెంట్ తరపునే కాకుండా ఎన్జిఓస్ తరపు నుంచి, తర్వాత వేరియస్ ఏమంటారు అని అంటే ఛానల్స్ ద్వారా మీకు ఒక చిన్న విషయం చెప్పేది ఏంటంటే, మన సినీ యాక్టర్ శ్రీదేవి గారు మరణించినప్పుడు కూడా కనీసం ఏడెనిమిది రోజులు పట్టడం జరిగింది మోర్టల్ రిమైన్స్ ఇక్కడికి రానీకి. కానీ గల్ఫ్ కార్మికులు చనిపోయినప్పుడు మొన్న దుబాయ్లో జరిగితే మూడు రోజులకే మనం తీసుకొచ్చాం. ఎందుకంటే ఒక ఉన్మాది లేకపోతే ఒక సైకోటిక్ పాకిస్తానీస్ మన ఇద్దరు కార్మికులు చంపినప్పుడు వెంటనే మూడు రోజుల్లో తీసుకొచ్చాము.